హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ జనవరి 23rd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. రోహిణి విషయం అటు తిరిగి ఇటు తిరిగి ఇంట్లో బయట తెలిసేసరికి సత్యం గారు వెళ్ళి ప్రభావతిని నిలదీస్తారు. చివరికి మీనా మీదకే వచ్చి చుట్టుకుంటుంది అనమాట. అది ఎలా జరిగింది ఏంటి అనేది అత్త కోపం కట్టలు తెంచుకుని మీనాను కొట్టడానికి కూడా ప్రయత్నిస్తుంది ప్రభావతి గారు. అది ఎలా జరిగింది ఏంటనేది ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. బాలు వాళ్ళ నాన్నగారికి చెప్తాడు కదా, పాలరమ్మ గురు ఇలా అది ఇలా ఇది ఇలా అని చెప్పి, అది తెలుసుకోవడానికి ప్రభావతిని వెళ్ళి కనుక్కుంటాడు అనమాట. ప్రభావతి నీకు ముందే తెలుసు కదా, ప్రత్యేకంగా చూసుకుంటావు కదా పెద్ద కోడల్ని, ఈ విషయం నీకు ముందే తెలుసు కదా అంటే, లేదండి నాకు తెలియదు, ఏం జరిగింది ఏంటి అంటే బాలు ఇలా చెప్పాడు అని అడుగుతాడు. వాడు ఊరికనే తన మీద నిందలు వాళ్ళంటే ఇష్టం లేక అలా చెప్తాడండి, లేదు నిజమే చెప్తాడు అని చెప్పి అడుగుతాడు. రోహిణికి రెండో ప్రెగ్నెన్సీ ఉన్న విషయం నీకు ముందే తెలుసు కదా అని ప్రభావతిని నిలదీస్తాడు. ఆమె నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటావు కాబట్టి ఇది నీకు తెలుసు కదా అని నిందిస్తాడు అనమాట. కానీ ప్రభావతి మాత్రం ఏమంటే నేను సత్యప్రమాణంగా చెప్తున్నాను, నాకు ఈ విషయం అసలు తెలియదు, ఆ నిజమేంటో రోహిణిని అడిగి తేల్చుకుంటానని అంటుంది. సత్యం గారు వద్దు వద్దు ఇప్పుడు వద్దు తర్వాత మాట్లాడుకుందామని వారిస్తున్నా కానీ వినకుండా రోహిణి దగ్గరికి వెళ్ళి తలుపులు దబదబా బాతుంది. మనోజ్ వస్తాడు. రోహిణి ఏదంటే మనో ఎందుకమ్మా అంటే, రోహిణి నువ్వు కాదు కదా, నువ్వు ముందు రోహిణిని పిలువు, దారి ఇదేనా అని చెప్పి కొడుకుని అరుస్తుంది అనమాట. రోహిణి దగ్గరికి కిందకి రా, నీ సంగతి తేల్చేస్తానని ఆవేశంగా వెళ్తుంది. దీంతో ఏంటి ఏం జరిగింది అని చెప్పి ఇద్దరు మొగుడు పిల్ల మాట్లాడుకుని, నేనేం తప్పు చేయలేదు కదా పద మాట్లాడుకుందామని మనోజ్ అంటాడు. దీంతో తన గురించి నిజం తెలిసిపోయిందా అని ఆమె భయపడుతూ కిందకి వెళ్తుంది. అందరి ముందే నీకు ఇది రెండో ప్రెగ్నెన్సీయా, నువ్వు హాస్పిటల్కి వెళ్ళిన విషయం నిజమేనా, ఫస్ట్ గర్భం ఎవరితో వచ్చింది, పెళ్ళికి ముందా ఆ తర్వాత, అసలు ఆ తొలి బిడ్డకు కారణం మనోజా లేక మరొకరా, అసలు నీ బతుకంత రహస్యాలు ఏమైనా, నీ తండ్రి తల్లి ఎక్కడ, నీ విషయం తెలిసిన వాళ్ళు కూడా నిన్ను వదిలేసుకున్నారా అని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేసి ఒకటే కడిగి పారేస్తుంది అనమాట ప్రభావతి. గట్టు వచ్చిన మనోజ్ని కూడా అమ్మ అని చెప్పి అటు వస్తే కలర్ పట్టుకొని పక్కన నెట్టేస్తుంది ప్రభావతి. నీకేం తెలియదు, నువ్వు మెదలుకొని ఉండరా అని చెప్పి పక్కకు తోసేస్తుంది అనమాట. ఇంకా అత్త అలా మాట్లాడేసరికి తన ఉగ్రరూపం, ప్రభావతి ఉగ్రరూపం చూసిన రోహిణి భయంతో వణికిపోతూ ఏడుస్తూనే ఉంటుంది. ఇంక ఈ రోజుతో నా కాపురం కూలిపోయినట్లేనా, నేను ఇప్పుడు చింటూ విషయం చెప్పాలా, ఏం జరిగిందో చెప్పాలా అని సోఫాలో కూర్చొని ఏడుస్తూ భయపడుతూ ఉంటుంది. మనోజ్ కూడా ఏంటి ఇది రోహిణి రెండో ప్రెగ్నెన్సీ అంటే ఏంటి, ఏం జరిగింది అసలు, ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఎప్పుడు వచ్చింది ఏంటి అని నిలదీయడంతో ఏం చెప్పి తప్పించుకోవాలని ఏడుచుకుంటూ కొత్త నాటకాన్ని తెరతీస్తుంది. వాళ్ళంతా అడుగుతున్నా కానీ నిజం చెప్పకుండా సోఫాలో కూర్చొని ఏం అబద్ధం చెప్పాలని ఆలోచిస్తూ ఉంటుంది. అందరూ గట్టిగా అడిగేసరికి అవును నాకు ఇది రెండో ప్రెగ్నెన్సీ అని, ఎప్పుడు నెల తప్పావంటే తప్పాను, ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యాను అని చెప్పి నాకు ఇది రెండో ప్రెగ్నెన్సీ అని మొదలుపెట్టి అసలు నిజం తెలుసుకుని తట్టుకునే శక్తి మీకుందా, నా తలరాత అంతా నా తలరాత అని అంటుంది. నీ తలరాత సంగతి తర్వాత కానీ ముందు ఏం జరిగిందో చెప్పని ప్రభావతి అంటుంది. ఈ మీ మీ నేను చెప్పింది విని తట్టుకునే శక్తి మీకు లేదు, ఈ రంభపు కూతురు నేను భరించలేకపోతున్నానంటే పెద్ద పెద్ద డైలాగులు వేసి కొంచెం ల్యాక్ చేస్తారనమాట. ఈరోజు సీరియల్ కొంచెం బోర్ కొడుతుంది మనకి, పెద్ద పెద్ద డైలాగులు కొడుతుంది. తనకు నాకు ముందు మొదటిసారి ప్రెగ్నెన్సీ వచ్చిన మాట నిజమే అని, ఏంది నీకు ముందు ప్రెగ్నెన్సీ వచ్చిందా అని అడిగితే అవును అని ఒప్పుకుంటుంది. అయితే తను మనోజ్తోనే నాకు ముందే ప్రెగ్నెన్సీ వచ్చింది, అది మనోజ్తోనే, అది కూడా పెళ్లి తర్వాతే వచ్చింది, అది ఎప్పుడు కూడా వచ్చిందంటే కొన్ని నెలల ముందు అని చెప్తుంది. మరి ఆ విషయం మా అందరికీ ఎందుకు చెప్పలేదు అంటే మీ అందరికీ చెప్పి స్వీట్లు తీసుకొద్దాం అనుకున్నా, కానీ అదే సమయంలో మా నాన్నగారు జైలుకి వెళ్ళారని తెలిసింది, అప్పుడే నాకు అబార్షన్ అయ్యింది, ఆ విషయం తెలిసింది, నేను ఆ సమయంలో కుంగిపోయాను, ఆ విషయం మీకు చెప్తే తిడతారని నేను నాలో నేనే మదనపడ్డాను, ఆ బాధ దుఃఖంలో గర్భం కరిగిపోయింది అని చెప్తుంది. అయితే మరి మాకెందుకు చెప్పలేదంటే ఒకరోజు కడుపు నొప్పితో వెళ్ళాను, అప్పుడే నాకు ఈ విషయం తెలిసింది, అసలు నాకు తెలిస్తే కదా ప్రెగ్నెన్సీ వచ్చిందని మీకు చెప్పడానికి. నేను హాస్పిటల్కి పార్లర్కి వెళ్తే బాగా నొప్పి ఉండేసరికి ఆపరేషన్ హాస్పిటల్కి వెళ్ళేసరికి అబార్షన్ అయిపోయింది. అబార్షన్ తర్వాతే నాకు నేను గర్భం దాల్చిన విషయం తెలుసుకున్నాను అని చెప్తుంది. మరి ఇంత పెద్ద విషయం ఎందుకు మాకు ఎందుకు చెప్పలేదని నిలదీస్తే అది చెప్పి మీ అందరినీ బాధ పెట్టడం ఇష్టం లేక ఇలా చేశానని చెప్పి అబద్ధం మీద అబద్ధం ఆడుతుంది. ఇంకా దీంతో ప్రభావతి కూల్ అయిపోతుంది అనమాట, నమ్మేసింది రోహిణి చెప్పింది. నాకింత అమ్మా మీ మామయ్య గారు చెప్పాను, మీ మామయ్య గారు నాకు చెప్పారు, అది నిజమో కదో తెలుసుకోవడానికి ఇంత రాదంతా చేశానమ్మా అని చెప్తుందనమాట. అసలు సత్యం గారికి ఈ విషయం ఎలా తెలుసు అని అడిగితే కొంచెంసేపు ఆలోచించి నాకు బాలు చెప్పాడని అంటాడు. అనుకున్నా ఇలాంటి మనోజ్ కూడా అంటాడు, ఇలాంటివి డిటెక్టివ్ పనులు చేసేది ఈడు ఒక్కడే అని చెప్పి మనోజ్ అంటాడు. బాలు నీకెవరు చెప్పారంటే నాకు రవి చెప్పాడు అంటాడు. ఏమో శృతి వైపు చూపిస్తాడు, శృతి చెప్పిందని చెప్తారు. అయితే శృతిని అడుగుతాడు, నీకెలా నిజం తెలుసు అని శృతిని అడిగితే ఆ విషయం చెప్పదు, నాకెవరో చెప్పారు, నీకెందుకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చింది అయితే నిజమే కదా అని కవర్ చేస్తుంది. కానీ మీనాని జోక్యం చేసుకొని నేనే చెప్పాను అని చెప్పి చెప్తుంది. మీ శృతి మీనా ఆగు నేను ఉన్నాను కదా, లేదు శృతి నేను నిజం చెప్తాను, నేనే చెప్పాను అని చెప్పి. దీంతో ప్రభావతి ఆవేశం కట్టలు తెంచుకొని ఏంటి రోహిణిని బాగా చూసుకుంటాను, నీకు కుళ్ళు కదా అందుకే ఇలా లేనిపోని అని చెప్తున్నా అంటూ మీనాపై వెళ్ళి కొట్టాలని అనుకుంటూ చెయ్యి ఎత్తితే బాలు అడ్డుకుంటాడు. అప్పుడు రోహిణి అనుకుంటుంది మనసులో అనుకుని, ఇది కనుక ఇప్పుడు కనుక మీనాను కంట్రోల్ చేయకపోతే నా జీవితానికి నా ఎసరు పెట్టేలా ఉందని చెప్పితే ఛాన్స్ అనుకుని రోహిణి కూడా మీనాను, ఏంటి మీనా ఎందుకు ఇలా చేసావు, నేను సొంత చెల్లిలా చూసుకున్నాను కదా, అయినా అసలు నన్ను ఇలా చేయడానికి నీకు ఎలా మనసు ఒప్పింది అది ఇది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతుంది అనమాట. రెచ్చిపోయిన తర్వాత నువ్వు అసలు మనిషివేనా, నాలాంటి చదువుకున్న వాళ్ళని చూస్తే నువ్వు ఇలాంటి వాళ్ళు ఇలాగే చేస్తారు అంటే ఎగస్ట్రాలు చేసి రెచ్చిపోతుంది. ఇంకా దీంతో తన రాత ఇలా అయిందేంటి తెలిసింది మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రభావతి ఏమో ప్రభావతి అండ్ సత్యం గారు అడ్డుకుంటాడు ప్రభావతిని. ఆగు ప్రభా, ఏం చేస్తున్నావు, కోడల మీద చేస్తున్నావు ఏంటి అంటే, నీ ముద్దుల కోడలు తెచ్చు ఏం చేసినా నువ్వేమన్నావు కదా, ఏరుకోరు తెచ్చుకున్నావు కదా ఈ పూల కంపెనీ, ఇది చూసారా నా కోడల మీద ఎలాంటి నిందలు వేసిందో, మీ వల్ల ఇదంతా జరిగిందని చెప్పి మళ్ళీ సత్యం గారిని తిడుతుంది. ఇంకా బాలు మీనా వీళ్ళంతా అంతా షాక్లో ఉండిపోతారు అనమాట, రవి శృతి వీళ్ళందరూ. ఇంక ఈరోజు సీరియల్ అయితే అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే, ఏంటండి బాలు మీనా వంటగదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటండి నా రాత ఇలా అయిందేంటి, తెలిసిన నిజం చెప్పినా తప్పేనా అని బాలుతో చెప్పి బాధపడుతుంది. ఇంకా మీనా అలా బాధపడుతూ ఏడుస్తుంటే ఆమెను బాలు ఓదారుస్తాడు. ఓదార్చి అక్కడ జరిగింది బాలు పసిగడతాడనమాట. ఏం లేదు, నేనేం చెప్పానండి, జరిగిందో చెప్పాను కదా అని బాలు మీనా ఏడుస్తుంటే, రోహిణి ఏదో ఈ పార్లర్ ఏదో కొత్త నాటకం ఆడుతుంది, ఆ అమ్మ మనోజ్ ఇద్దరు నిలదీసిన కొంచెం సేపటి తర్వాత కదర్లి చెప్పింది, ఏదో కదర్లేసింది ఇంట్లో కదర్లింది కాబట్టి నాకు అక్కడ అర్థమైపోయింది, ఏం బాధపడకు మీనా, ఈ ఇంట్లో ఏ రహస్యం ఎక్కువ రోజులు దాగదు, అదేంటో నేను దిక్కు తెలుస్తాను, ఈ పార్లర్ అమ్మకి ఇంత కిలాడి అని నాకు తెలుసు అని బాలు మీనా మాట్లాడుకున్న మాటలన్నీ చాటుగా రోహిణి విని భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి బాలు మీనా ఇద్దరు కలిసి రోహిణి గుట్టు రట్టు చేస్తారా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. మనకి ఇంక సోమవారం ఎపిసోడ్ వస్తుంది కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేయాలి. రోహిణి అయితే చాలా తెలివిగా తన సెకండ్ ప్రెగ్నెన్సీని కూడా మనోజ్ వల్లే ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పగానే ఇంట్లో అందరూ షాక్ అయ్యి, ఇదేంటి నేను తండ్రిని ఎప్పుడు అయ్యానని మనోజ్ చాలా షాక్ అవుతూ ఉంటాడు. కానీ కవర్ చేసి నాకు వచ్చింది, మీకు చెప్పలేకపోయాను. మీనా కూడా సేమ్ డౌట్ వస్తుంది, అయినా అబార్షన్ అయితే మాత్రం చెప్పడానికి ఏమైందండి, అయినా వాళ్ళ నాన్న జైల్లో ఉంటే చెప్పడానికి ఏమైందని మీనా కూడా ఒక మంచి డౌట్ వస్తుంది, రేజ్ చేస్తుంది అనమాట. అది సీరియల్ వాళ్ళ అత్తగారు ఉన్నప్పుడే రేజ్ చేస్తే అంటే అప్పుడు అంత ధైర్యం చాలలేదు మీనాకి, అందుకని ఆ విషయం అయితే మనకు బయటికి రాలేదు. మరి చూద్దాం రోహిణి గుట్టు ఎప్పటికి బయటికి వస్తుంది. అలాగే చింటూని ఊరికి తీసుకొచ్చి స్కూల్లోనే జాయిన్ చేయాలనుకుంటుంది కదా, ఊర్లోనే స్కూల్లో జాయిన్ చేయాలనుకుంటుంది కదా, మరి అప్పుడైనా రోహిణి కొడుకు చింటూని అని తెలుసుకుంటారా? అప్పుడు కూడా మళ్ళీ ఏదో కదర్లి వీళ్ళందరినీ మోసం చేస్తుంది, తెలివిగా కుటుంబాన్ని అందరినీ మోసం చేస్తుంది అనమాట రోహిణి. మరి చూద్దాం రోహిణి ఇన్ని నాటకాలు ఎప్పుడు కట్ అవుతాయో. ఇప్పటి వరకు చూసారు కదా, ఈరోజు ఎపిసోడ్ ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా videos thank you so much for watching.